నమస్కారం ప్రజలారా, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో లైక్ చేయండి. Thank you very much. ఈరోజు తెలంగాణలో వార్తలు చూసుకుంటే, నేటి నుంచి పద్దెనిమిదవ లోక్సభ సమావేశాలు. ఉదయం పదకొండు గంటలకు మోడీ ప్రమాణము. తొలి రోజు ఏపీ, రెండో రోజు తెలంగాణ ఎంపీలు ప్రమాణ స్వీకారము. ఇరవై ఆరున లోక్సభ స్పీకర్ ఎన్నిక, జూలై మూడు వరకు సమావేశాలు. సగం మంది హాజరు. పదహైదు వందల అరవై మూడు మందికి మళ్ళీ నీట్ పరీక్ష పెడితే రాసింది ఎనిమిది వందల పదమూడు మంది. అక్రమాలపై సిబిఐ ఎఫ్ఐఆర్. పాట్నా, గోద్రాలో ప్రత్యేక బృందాలు దర్యాప్తు. నీట్ పేపర్కు ముప్పై మందికి అమ్మారు. బీహార్లో అరెస్ట్ అయిన ముగ్గురు నిందితులు వెల్లడి. కేంద్రానికి బీహార్ ఈయూ ఆరు పేజీల నివేదిక. మరో పదిహేడు మంది డీబారు, ఐదుగురు అరెస్టు. మహారాష్ట్రలోనూ లీకైన నీటి నీట్ ప్రశ్నపత్రము చూడండి. భారీ ఎత్తున చేరికలపై అనుమతి కోసం నేడు ఢిల్లీకి సీఎం రేవంత్. రెండు రోజుల పాటు అక్కడే మకాము. రాజకీయ రాష్ట్రంలో రాజకీయ కార్యాచరణపై అధిష్టానంతో చర్చించే అవకాశము. మంత్రివర్గ విస్తరణపైన మంతనాలు. కేంద్ర మంత్రితోనూ భేటీ. రాష్ట్రానికి నిధులు కోరనున్న సీఎం. బి జూబ్లీ హిల్స్లోని తన నివాసంలో జగిత్యాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్కు కండువా కప్పి కాంగ్రెస్లోకి ఆహ్వానిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రంలో పొంగులేటి, సుదర్శన్ రెడ్డి, నరేందర్ రెడ్డి. బీఆర్ఎస్కు మరో షాక్. కాంగ్రెస్లోకి జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కండువా కప్పి పార్టీలకు ఆహ్వానించిన సీఎం రేవంత్. కేసీఆర్ తనయ కవితకు అత్యంత సన్నిహితుడు. పోచారం తర్వాత ఉత్తర తెలంగాణ నుంచి మరో నేత. అదే బాటలో మరికొందరు హైదరాబాద్ ఎమ్మెల్యేలు. చర్చలు సఫలము. జులై మొదటి వారంలో చేరే అవకాశము. గంగుల జంపింగ్ కథనాలపై బీఆర్ఎస్లో కలకము. ఫామ్ హౌస్కు పిలిపించుకున్న పార్టీ అధినేత కేసీఆర్. అమెరికాలో పేలిన తూట, బాపట్ల వాసి బలి. చూడండి. పుష్ప హ్యాట్రిక్. పునర్వినియోగ రాకెట్ పరీక్ష సక్సెస్. సింగరేణి మనుగడ ఎలా? రోజు రోజుకు కరిగిపోతున్న బొగ్గు నిల్వలు. వచ్చే పదైదేళ్లకు మిగిలేవి పన్నెండు గనులు మాత్రమే. ప్రస్తుతం ముప్పై తొమ్మిది గనుల్లో మైనింగు. వేలంలో ప్రైవేటు సంస్థలపైనే రెండు బ్లాక్లు. వేలంలో పాల్గొంటే మంచిదంటున్న అధికారులు. సింగరేణికి గనులు కేంద్రంగా గనులను కేంద్రంగా ఉదారంగా కేటాయించాలి అధికార విపక్షాలు. తొందరపాటు వల్లే మేడిగడ్డ కుంగుబాటుకు అదే కారణము. పియర్స్ పనుల్లో ప్రణాళిక పాతర. రాజకీయ ప్రయోజనాల కోసం హడావుడి చర్యలు. నిర్మాణ పనుల్లో అడుగడుగున నిబంధనల ఉల్లంఘన. ఏడాది పాటు లీకేజీపై నిర్లక్ష్యము. నిర్వహణకు గాలికి. అండర్ కరెంటు ప్రవాహాల వల్ల భూగర్భంలో రంధ్రాలు. కీలక పనులకు సంబంధించి దీనికి లేని రికార్డులు. చూడండి, మేడిగడ్డ కూలిపోవడానికి ఎన్ని తొందరపాటు చర్యలు అని చెప్తున్నారు ఇప్పుడు.
కుంచె మేళం కళాకారుడు పద్మశ్రీ నకిని రామచంద్రయ్య కన్నుమూత. ఊపిరితిత్తుల వ్యాధితో తుదిశ్వాస చికిత్సకు పద్నాలుగు లక్షల అప్పు. ఆర్థిక ఇబ్బందుల్లో చనిపోవడం బాధాకరము. జయధీర్ తిరుమలరావు. రామచంద్రయ్యకు కోటి సహాయం ప్రకటించి ఇవ్వని గత ప్రభుత్వము. చూడండి, కోటి రూపాయలు ప్రకటించిందంట గత ప్రభుత్వం, ఇంతవరకు ఇవ్వలేదంట. ఇట్లా పనులే కేసీఆర్ సార్ చేసేది. చివరి దశకు మేడిగడ్డ బ్యారేజీ మరమ్మతులు. అన్నారం వద్ద కొనసాగుతున్న పరీక్షలు. హైదరాబాద్లో జోరు వాన. పలు ప్రాంతాల్లో దంచికొట్టిన వర్షము. రోడ్డుపైన మోకాళ్ళ లోతు నిలిచిన నీరు. డబీర్పురా, సర్దార్ మహల్లో ఏడు సెంటీమీటర్లు. రెండు రోజులు నగరానికి వర్ష సూచన. పలు జిల్లాల్లో మోస్తారు వాన. సెల్ ఫోన్ దొంగల కోసం పోలీసులు వేట. వెంటాడి కాల్పులు జరిపిన బుల్లెట్ గాయాలతో పరారు. రెండు రోజుల్లో ఇద్దరు దొంగలను అరెస్టు చేసిన పోలీసులు. సికింద్రాబాద్లో ఘటన. రైలు ఢీకొని ఓ వ్యక్తి మృతి. గుర్తుపట్టలేని విధంగా దెబ్బతిన్న శరీరము.